खुश कहते हुए पार्टी में को आपको स्वागत करते हैं, इस्तकबाल करते हैं, मुबारक हो। నెక్స్ట్ సుబ్బారెడ్డి అన్న గారికి, సుబ్బారెడ్డి అన్న గారికి సీనియర్ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ పేరు क्या नाम? నామ్ నామ్ మున్నా, ఇంకొక మున్నా, మూడు మున్నాలో రెండో మున్నా వచ్చేసాడు ఇప్పుడు. ఇంకొకటి ఇక్బాల్ భాయ్, ఇక్బాల్ తాజుద్దీన్ సాహెబ్ को भी नवाज, नौजवान नवाज, नौजवान नवाज को भी कंडवा डालते हैं सामने। जाफर दा, जाफर दा, ये भी नवाज, नौजवान बच्चा नवाज ना। अब्दुल, अब्दुल जीएम मुन्ना का बेटा, जीएम मुन्ना का बेटा अयान फहद, अयान, अयान छोटे उनको निकालो निकालो। हाँ मुन्ना, जीएम मुन्ना, जीएम मुन्ना सामने का ओके, सबको खुश आमदीद, आप सबको स्वागत करता हुआ मुबारक हो। तीनों बार एमएलए होने वाले, तीनों बार एमएलए।
2400 కోట్ల రూపాయలు మరి డబ్బులు ఇచ్చి మరి ఈ నగరాన్ని ఒక మంచి నగరంగా తీర్చిదిద్దాలి, ఒక సుందర నగరంగా తీర్చిదిద్దాలని చెప్పి ఈరోజు మరి మూడవసారి కూడా మీ ముందుకు రాబోతున్నాను ఎమ్మెల్యే అభ్యర్థిగా. మరి మా ప్రియతమ నాయకుడు శ్రీ ys Jaganmohan Reddy గారు మరి నన్ను ప్రకటించడం జరిగింది. మరి అదేవిధంగా పార్లమెంట్ సభ్యుడిగా మరి అభ్యర్థిగా శ్రీ ys Avinash Reddy గారు మన ముందుకు రాబోతున్నారు. మరి అవినాష్ రెడ్డి గారి గుర్తు ఫ్యాన్ గుర్తు, మరి నా గుర్తు ఫ్యాన్ గుర్తు పైన మీ అమూల్యమైన ఓట్లను వేయించి అత్యధిక మెజార్టీతో మా ఇద్దరికి అఖండమైన మెజార్టీతో మీరందరూ గెలిపిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ మరి ఈ రోజు పార్టీలో చేరిన మరి పెద్దలకందరికీ కూడా మరి సాదరంగా ఆహ్వానిస్తూ ఖచ్చితంగా రాబో రోజుల్లో వాళ్ళ సేవలను పార్టీ కోసం వినియోగించుకుంటాం. ఖచ్చితంగా రాబో రోజుల్లో మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి తగిన వీళ్ళకందరికీ కూడా తగిన రీతిలో వాళ్ళకందరికీ కూడా మరి ysr కాంగ్రెస్ పార్టీ గుర్తింపు కలిగిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకందరికీ కూడా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా మరి అనేక మంది నాయకులు వస్తారు, మరి అలేని కాని హామీలు ఇస్తారు. మరి ఆ హామీలను మరి వాళ్ళ మోసపూరితమైన మాటల్ని నమ్మకోకుండా మనం ఎవరి మాటలు నమ్ముతాం? ఎవరైతే మన కష్టకాలంలో మనం ఎవరైతే పనికొచ్చారో, మరి ఏ నాయకుడు మన కష్టకాలంలో మన కష్ట సుఖాలు పంచుకున్నాడో మరి అలాంటి నాయకుడికి మనం అండగా ఉండాల్సిన అవసరం ఉంది, అలాంటి ప్రభుత్వానికి మనం అండగా ఉండాల్సిన అవసరం ఉంది. మరి మనం చూసాం కోవిడ్ కష్టకాలం 2 ఏళ్ళు ఏ విధంగా మనం కష్టపడ్డామో మన అందరికీ కూడా తెలుసు. తండ్రి చనిపోతే పిల్లలు కూడా చూసే పరిస్థితి లేదు శవానికి, పిల్లలు చనిపోతే తల్లిదండ్రులు శవాన్ని కూడా చూసే పరిస్థితి లేదు. మరి అలాంటి పరిస్థితిలో కూడా మరి మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మరి అనేక రకాల మరి సహాయ సహకారాలు అందించడం జరిగింది. మరి ముఖ్యంగా kadapa నగరంలో అయితే మరి ఆ కోవిడ్ కష్టకాలంలో, కరోనా కష్టకాలంలో ఒక్క ysr కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రమే ప్రజల ముందుకు వెళ్లారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజు మా వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ ద్వారా మరి అందరికీ కూడా మేలు చేసిన ప్రభుత్వం మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరి ఏ ప్రభుత్వము ఏ నాయకుడు మన కష్టకాలంలో మనకు అండగా ఉన్నాడో మరి అలాంటి నాయకుడికి మనం అండగా ఉండాల్సిన అవసరం ఉంది, అలాంటి పార్టీకి మనం అండగా ఉండాల్సిన అవసరం ఉంది, అలాంటి ముఖ్యమంత్రికి మనం అండగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి.
ఒకసారి మీరందరూ కూడా jaganmohan Reddy గారిని, ys Avinash Reddy గారిని, నన్ను మీరందరూ కూడా ఆశీర్వదించాలి, దీవించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకందరికీ కూడా చేతులు జోడించి మీకందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై jagan.
ఈరోజు kadapa నగరంలోని 38వ డివిజన్లో మన జిఎం మ్యారేజ్ హాల్ ప్రొపరేటర్ అయినటువంటి మున్నా గారు మరియు ఆయన మిత్ర బృందం ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది, చేరడం జరిగింది. వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఏదైతే మన ప్రియతమ నేత సీఎం ys Jaganmohan Reddy గారి యొక్క పాలనను ఆకర్షితులై యువత అంతా మరొక్కసారి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీనే గెలవాలి అని చెప్పి వారు ఈ విధంగా తండోపతండాలుగా వచ్చి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. ఇది రాబోయే ఎలక్షన్స్కి రాబోయే మనమందరము కష్టపడి ఏదైతే మన నాయకుడు సీఎం ys Jaganmohan Reddy గారికి మరొక్కసారి 2024లో మళ్ళీ మనం సీఎం చేసుకోవాలి. దాంతోపాటు మన kadapa పార్లమెంట్కి మన అవినాష్ రెడ్డి అన్నగారికి ఎంపీగా గెలిపించుకోవాలి. మరియు kadapa నగరానికి మన మూడవసారి ఎమ్మెల్యేగా అంజద్ బాషా గారిని గెలిపించుకొని మనమందరము ఏకతాటిగా ఒక ప్లాట్ఫామ్పై వచ్చి మనమందరము మన kadapa జిల్లా డెవలప్మెంట్ కోసం, మన kadapa నగర డెవలప్మెంట్ కోసం, మన ఊరు వాళ్ళ డెవలప్మెంట్ కోసం అంతా మనమందరం పాటుపడి మనమందరూ కష్టపడి మన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ, మరియు మన జిఎం మ్యారేజ్ హాల్ ప్రొపరేటర్ అయినటువంటి మున్నా మరియు ఆయన యొక్క మిత్ర బృందానికి అందరికీ నేను మరొక్కసారి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.